నవంబర్ 17, 2025, మహారాష్ట్ర మాలిగావ్. అక్కడి రోడ్లపై ఈరోజు చాలా ఎక్కువగా జనాలు చేరుకున్నారు. మగ, ఆడ, పెద్దవాళ్ళు అందరూ ఒకే నినాదంతో అరుస్తున్నారు, వాడికి ఉరి వేయాలి. వారి కేకల్లో కోపం ఉంది, బాధ ఉంది, ఒక అమాయక చిన్నారి కోసం న్యాయం కావాలనే వేదన ఉంది. మరియు నమ్మండి, ఈ 3 ఏళ్ల చిన్నారితో ఏం జరిగిందో మీరు ఈ కేసు మొత్తం వింటే మీరు కూడా ఉరి శిక్ష ఇవ్వాలి అని అంటారు. మహారాష్ట్ర నాసిక్ డిస్ట్రిక్ట్లోని మాలిగావ్లో ఉన్న ఒక చిన్న గ్రామం dongrale. అదే చిన్న గ్రామంలో ఉండేది 3 ఏళ్ల చిన్నారి యద్నా. అమాయకంగా క్యూట్గా ఉన్న ఈ చిన్నారి వయసు ఇంకా ఆడుకునే దశలోనే ఉంది. తల్లిదండ్రులతో, అమ్మమ్మ తాతయ్యలతో కలిసి నవ్వుకుంటూ ఆడుకుంటూ తన చిన్నతనం గడిపేది. యద్న ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత తమ ఇంటి పక్కనే ఉండే పిల్లలతో ఆడుకునేందుకు వెళ్ళేది. అలాగే నవంబర్ 16, 2025 ఆదివారం కూడా భోజనం చేసిన తర్వాత యద్న ఇంటి ముందు ఆడుకుంటూ ఉంది. ఆ రోజు ఆమె తండ్రి ఏదో పని మీద గ్రామం బయటకు వెళ్ళాడు. తల్లి ఇంటి పనుల్లో బిజీగా ఉంది. ఎందుకంటే యద్న ఎప్పటిలాగే పిల్లలతో ఆడి సాయంకాలం అయ్యాక ఇంటికి వచ్చేది. కానీ ఆ రోజు అలా జరగలేదు. సాయంకాలం అయినా యద్న ఇంకా ఇంటికి రాలేదు. తల్లి ఆందోళనతో బయటికి వచ్చి చూసింది. కానీ యద్న ఎక్కడా లేదు. సమయం గడిచే కొద్దీ తన రాకలేదు. 3-4 గంటలు అయిపోయాయి. ఇప్పటికీ యద్నా గురించి ఎలాంటి సమాచారం లేదు. గ్రామం మొత్తం ఒక్కసారిగా ఈ వార్తతో షాక్ అయ్యింది. 3 ఏళ్ల చిన్నారి కనిపించడం లేదు. అందరూ వెతకడం ప్రారంభించారు. సాయంత్రం 7 గంటల సమయంలో కొంతమంది గ్రామస్తులు వెతుకుతూ మొబైల్ టవర్ దగ్గరకు వెళ్లారు. అక్కడి దట్టమైన పొదల్లో వారు చూసిన దృశ్యం అందరి గుండెలను కుదిపివేసింది. యద్న శరీరం అక్కడ పడి ఉంది, పూర్తిగా నిర్వస్త్రంగా. అది చూశాక అందరికీ అర్థమైంది, ఈ చిన్నారితో ఏదో చాలా దారుణం జరిగింది. గ్రామం మొత్తం కోపంతో ఊగిపోయింది. పోలీసులకు వెంటనే సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి యద్నా బాడీని పోస్ట్ మార్టం కోసం పంపించారు మరియు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. పిల్లలు, గ్రామస్తులు అందరినీ అడిగి చూసేసరికి ఒక కీలక క్లూ బయటపడింది. ఆ రోజు మధ్యాహ్నం గ్రామంలో ఉన్న 24 ఏళ్ల యువకుడు విజయ్ యద్న చేతిని పట్టుకొని తీసుకుపోవడం కొంతమంది చూశామని చెప్పారు. యద్నతో ఆడుకునే పిల్లలు కూడా విజయ్ అంకుల్ చాక్లెట్ ఇస్తానని చెప్పి యద్నని తీసుకెళ్లాడని చెప్పారు. అది విన్న వెంటనే పోలీసుల మొత్తం అనుమానం విజయ్పై మళ్ళింది. తక్షణమే అతన్ని వెతకడం ప్రారంభించారు. కానీ అప్పటికే విజయ్ ఇంటి నుంచి పారిపోయాడు. టెక్నికల్ సర్వైలెన్స్, ట్రాకింగ్ సహాయంతో అదే రాత్రి విజయ్ను అరెస్ట్ చేశారు. ఇంట్రోగేషన్ మొదలుపెట్టారు. రాత్రంతా కఠినంగా ప్రశ్నలు అడిగిన తర్వాత ఒత్తిడికి తట్టుకోలేక విజయ్ చివరకు నిజం ఒప్పుకున్నాడు. కొన్ని వార్తల ప్రకారం ఇంట్రోగేషన్లో అతడు ఇలా చెప్పాడు: ఒక నెల క్రితం యద్నా తండ్రితో తనకు ఘర్షణ జరిగింది. ఆ కోపం, ద్వేషం కారణంగా ఆ చిన్నారిని టార్గెట్ చేశానని చెప్పాడు. విజయ్ తన నానమ్మతో కలిసి గ్రామంలోనే ఉండేవాడు. ఆ రోజు అతడి నానమ్మ ఇంట్లో లేదు, బయటకు వెళ్ళింది. ఇల్లు మొత్తం ఖాళీగా ఉంది. మధ్యాహ్నం 3 గంటల సమయంలో బయట ఆడుకుంటున్న యద్న దగ్గరికి వెళ్ళాడు. చాక్లెట్ ఇస్తానని నమ్మించి ఇంటికి తీసుకొచ్చాడు. అక్కడ దారుణమైన పని చేశాడు. తర్వాత తన నేరాన్ని దాచడానికి భారీ రాయి తీసుకొని యద్న తలపై కొట్టి ఆ తర్వాత ఆమె బాడీని మొబైల్ టవర్ దగ్గర ఉన్న దట్టమైన పొదల్లో దాచేశాడు. పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా ఇదే స్పష్టమైంది. యజ్ఞపై దాడి జరిగింది, మరణం హెడ్ ఇంజురీ కారణం వల్లే జరిగింది. విజయ్ను కోర్టు ముందు హాజరుపరిచారు. నవంబర్ 20 వరకు కస్టడీలో ఉంచారు. మరి మీకేమనిపిస్తుంది? ఇలాంటి వాళ్లకు ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలపండి. మరో కేసుతో తిరిగి మళ్ళీ కలుద్దాం.